ప్రభు బిడ్డలుగా బ్రతకడానికి మనకు చేత కాదు. మనలో మార్పులు కలుగుతూ రావాలి. మొదటి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, దయచేసి ఐదవ అధ్యాయం, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఉన్న కొన్ని విషయాలు నెమ్మదిగా మనం ధ్యానించుకుందాము. ఇక్కడ ప్రభుల వారు పౌలు గారి ద్వారా చెప్తున్నారు, సహోదరులారా, ఆ కాలమును గుర్చియో ఆ సమయములను గుర్చియో మీకు రాయనక్కరలేదు. రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చును అని మీకు బాగుగా తెలియను అని చెప్తాడు. యేసు ప్రభుల వారి రాకడ గురించి పౌలు గారు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, సహోదరులారా, ఆ కాలమును గుర్చి ఆ సమయమును గుర్చి మీకు రాయనక్కరలేదు. రాత్రి వేళ దొంగ ఏ రీతిగా వస్తాడో ప్రభు కూడా, ప్రభు దినము కూడా ఆ రీతిగా వచ్చునని మీకు బాగుగా తెలియను అని అంటాడు. మనము రెండింటి మధ్యలో ఉన్నాం. ఒకటి నా మరణం, రెండు ప్రభు రాకడ. ఈ రెండింటి మధ్యలో ఉన్నాం. ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి నేను ప్రభు రాకడ ఎలాగొస్తుందంటే దొంగవలే వస్తుంది అని చెప్పారు. దొంగ ఎప్పుడు కూడా ఏ ఇంటికైనా వెళ్ళేటప్పుడు నేను మీ ఇంటికి వస్తానని చెప్పి రాడు దొంగ. ఆ ఇంటి వారు అప్రమత్తతగా ఉండేటప్పుడు, నిద్రపోతూ ఉండేటప్పుడు ఆ దొంగ వచ్చి ఆ ఇంట్లో ప్రవేశించి ఆ ఇంట్లో ఉన్నటువంటివన్నీ తీసుకువెళ్ళిపోతాడు దొంగ. యేసు ప్రభుల వారు కూడా, ఆ కృప కలిగిన దేవుడు కూడాను దొంగవలే వస్తాడు, ఆ దినము దొంగవలే వస్తుంది అని చెప్తాడు. దొంగ ఇంట్లోకి వచ్చినప్పుడు ఏ రీతిగా విలువైనవి తీసుకెళ్తాడో ఆ రీతిగా సంఘంలోకి ప్రభు వచ్చిన తర్వాత విలువైనవి ప్రభు తీసుకెళ్తాడు, పనికిరానివి ప్రభు తీసుకెళ్ళడు. నన్ను బాగా గమనించాలి దయచేసి. ఎన్నో పర్యాలు అక్కడ దొంగతనం జరిగింది, ఇక్కడ దొంగతనం జరిగిందని వింటాం. విన్న తర్వాత పోలీసు రిపోర్ట్ ఇచ్చినప్పుడు మాది ఇంత బంగారం పోయింది, ఇంత డబ్బు పోయింది అని పోలీస్ రిపోర్ట్లో చెప్తూ ఉంటారు. ఆ ఇంట్లో అవే కాదు, చాలా వస్తువులు ఉంటాయి. అన్నం తినే ప్లేట్లు ఉంటాయి, వండుకునే పాత్రలు ఉంటాయి, చాపలు ఉంటాయి, బెడ్షీట్లు ఉంటాయి, బట్టలు ఉంటాయి. దొంగ అవేవి ముట్టుకోడు, విలువైనవి మాత్రమే తీసుకొని వెళ్తాడు. ప్రభుల వారు కూడా సంఘంలోనికి వచ్చినప్పుడు ఆయన దొంగవలే వస్తాడంటాడు. అప్పుడు సంఘంలో ఎవరు విలువైన వారో వాళ్ళని తీసుకొని వెళ్తాడు.
ఈ స్థలంలో మనం పాడొచ్చు, ప్రసంగాలు చేయొచ్చు, ప్రార్థనలు చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు, అన్నీ కూడాను. అయితే నమ్మదగిన దేవుడు మనం చేస్తున్న పని కాకుండా ఆయన మనకి ఏం చెప్పాడో ఆ ప్రకారంగా ఎవరుంటారో వాళ్ళను మాత్రం ఆయన తీసుకొని వెళ్తాడు. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మూడవ వచనం, నిరీక్షణతో కూడిన ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనొచ్చు, మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయొచ్చు, మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను అని పౌలు గారు సెలి మాట్లాడుతూ ఉన్నారు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, మీరు ప్రేమింపబడిన వారు, మనుషుల చేత కాదు, దేవుని చేత ప్రేమించబడిన వారు. ఈ స్థలంలో ఉన్న ప్రతి వారిని కూడా దేవుడు ప్రేమించి ఆయన సన్నిధానంలోకి తీసుకొని వచ్చాడు. నేనెవరిని అంటే దేవుని చేత ప్రేమించబడిన వాడిని. నీవెవరివి అంటే దేవుని చేత ప్రేమించబడిన వాడివి. అనగా మనందరము సమానం. మనలో హెచ్చు తగ్గులు అనేటివి ఏమీ కూడా లేవు, అందరూ సమానం. సంఘంలో ఒక్కొక్కసారి మనం చూసినప్పుడు కొంతమంది చాలా సుపీరియర్గా, మేము చాలా గొప్పోళ్ళు అన్నట్టు వ్యవహరిస్తూ ఉంటారు. మిగిలిన వారిని చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. కొంతమంది ఇప్పుడు మేమంటేనే ఆ సంఘంలో మే అని, మేము లేకపోతే ఇంకా లేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి, ప్రభు పిల్లలు బాగా ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, బైబిల్ చెప్తాది మనమందరము దేవుని చేత ప్రేమించబడిన వారం. బాగా గమనించాలి, మనమందరము దేవుని చేత ప్రేమించబడ్డాము కాబట్టి అందరూ సమానమైన రీతిగా మనం బ్రతకాలి.
నేనెంతో మీరు అంతే, మీరెంతో నేను అంతే. నేను ప్రసంగిస్తానని పెద్ద ఆయన కాదు, లేక ప్రసంగం చేయలేదు మీరు అని మీరు తక్కువ కాదు. అందరూ సమానం. దయచేసి ప్రభు బిడ్డలు మొట్టమొదట తెలుసుకోవాల్సింది మనమందరము సమానం. ఆ విధమైన ఉద్దేశం దాన్ని ఏమంటారంటే, సంఘంలో ఉన్న ప్రతి వారితో సమభావాన్ని కలిగి ఉండకపోతే వారు నిజంగా పనికి రాని వాళ్ళు. సమభావం అంటే నేనెంతో నీవు అంతే, నీవెంతో నేను అంతే. సమాజంలోకి వెళ్తే సమాజంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. కులరీతిగా వారు రెడ్లు, వీరు బ్రాహ్మణులు, వారు ముస్లింలు, వాళ్ళు ఇలాంటి ఈ కుల రీతిగా. ఇంకొక గుంపు ఉంటుంది, వారు డబ్బున్నవారు, డబ్బు లేనివారు. ఇంకొక గుంపు ఉంటుంది, విద్య ఉన్నవారు, విద్య లేనివారు. లేక రకరకాల తేడాలు ఉంటాయి. అయితే దయచేసి బాగా నన్ను అర్థం చేసుకోవాలి. సంఘంలోకి వచ్చినటువంటి ప్రతి బిడ్డ దేవుని చేత ప్రేమించబడిన వాడు కాబట్టి అందరూ సమానంగా బ్రతకాలి. అందరూ సమానంగా బ్రతకాలి. మనము సమాజంలో చూస్తే కులాలు ఉన్నాయి, ధనవంతులు ఉన్నారు, పేదలు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, విద్యా విహీనులు ఉన్నారు, ఎన్నో తెగలు ఉన్నాయి. అయితే ప్రభు మనల్ని అందరినీ ప్రేమించి సమానంగా బ్రతకటానికి ఈ స్థలంలో ఈ స్థలంలోనికి ప్రభు మనల్ని తీసుకొచ్చాడు. ఆయన అంటాడు, సహోదరులారా, దేవుని వలన మీరు ప్రేమింపబడ్డారు. మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను. రెండవ మాట ఏమంటాడంటే, మీరు ఏర్పరచబడిన వారు. దాన్ని ఇంకొక మాటలో చెప్పాలంటే మీరు సెలెక్టెడ్ పీపుల్, మీరు ఏర్పరచబడిన వారు. దేని కొరకు ఎవరు మనల్ని ఏర్పరిచారు అని అంటే బైబిల్ చెప్తాది, సువార్త మాటతో మాత్రము కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ మీరు ఏర్పరచబడ్డారు అని చెప్తారు. మనం దేవుని చేత ప్రేమించబడ్డాం. ఇప్పుడు లోకంలో ఉన్న వ్యత్యాసాలు మన మధ్య లేవు, మనందరము సమానం. దేవుడు ఇక్కడికి వచ్చిన తరువాత ఆయన మాటతోనూ తర్వాత శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయితతోనూ మీ వద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను.
ఏర్పరచబడిన బిడ్డలైనటువంటి మనల్ని ఆయన మాటతో, శక్తితో, పరిశుద్ధాత్మతో, ఇప్పుడు వింటున్నారు చూడండి దేవుని మాట, ఈ మాటతో శక్తితో అంటే యేసు ప్రభులు వారిని గురించి మాట్లాడేటప్పుడు ఆయన బలవంతుడు అని చెప్తారు. దాన్ని మనము పరిభాషలో మాట్లాడుకుంటే శక్తిమంతుడు అని చెప్పచ్చు. రెండవది పరిశుద్ధాత్మతోను, ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని మాటతోనూ శక్తితోను, అంటే యేసు ప్రభుతోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను అని చెప్పాడు. ఈ స్థలంలోకి వచ్చిన తర్వాత వాక్యము ద్వారా, తర్వాత శక్తి ద్వారా, తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా, తర్వాత సంపూర్ణ నిశ్చయతతో మేము మీ మీ దగ్గరికి వచ్చామని చెప్తూ ఉన్నాడు. అంటే వీటన్నిటితో కూడా మనము బలపరచబడి ఉండాలి. అనగా దేవుని వాక్యము చేత, తరువాత దేవుని శక్తి చేత, తరువాత పరిశుద్ధాత్మ చేత మనం బలపరచబడి ఉండాలి. చూడండి, మన ఇంట్లో మనకు రకరకాల భోజనాలు, పండ్లు తిని మనం బలపడతాం, అది శరీరానికి. అయితే దేవుని చేత ప్రేమించబడి ఏర్పరచబడిన ఈ స్థలంలోకి వచ్చిన తరువాత ప్రభు బిడ్డలు మనము దేవుని మాటతో బలపడుతూ ఉండాలి, పరిశుద్ధాత్మతో బలపడుతూ ఉండాలి, దేవుని శక్తితో బలపడుతూ ఉండాలి. అటువంటి సంపూర్ణ నిశ్చయత కలిగి మనము ఎదగాలి. ఆ ఎదుగుదల ఎందుకు అంటే యేసు ప్రభులు వారు దొంగ వలె రాబోతూ ఉన్నాడు. ఆయన దొంగ వలె వచ్చినప్పుడు నీలో ఎదుగుదలని చూస్తాడు ఆయన. నీవు ఆయన వాక్యము ద్వారా బలపరచబడ్డావా, ఆయన శక్తి ద్వారా బలపరచబడ్డావా, పరిశుద్ధాత్మ ద్వారా బలపరచబడ్డావా అనేటటువంటిది ప్రభుల వారు చూసి ఆ రీతిగా బలపరచబడిన బిడ్డల్ని మాత్రము ఆయన తీసుకొని వెళ్తాడు. అటువంటి నిశ్చయత ప్రభు కలిగి ఉన్నాడు. ఆ నిశ్చయత ఆయన మార్చుకోడు ఇంకా. కాబట్టి మనం ప్రేమించబడ్డాము, ఏర్పరచబడ్డాము. ఏర్పరచబడినటువంటి మనము లోకంలో నుండి ప్రత్యేకించబడి ఈ స్థలంలోనికి వచ్చాము. కాబట్టి ఆ కృపగల దేవుని పిల్లలైన మనము జాగ్రత్తగా ప్రభులో ఎదగటానికి నేర్చుకోవాలి. దయచేసి బాగా గమనించాలి. ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు. అమ్మ అందరినీ సమానంగా చూస్తుంది.
అయితే ఎవడైనా బలహీనంగా కనిపిస్తే అమ్మ భర్తకు చెబుతుంది, ఏమోనండి వీడు సరిగా భోంచేయడం లేదు, వీడు రోజు రోజు బలహీనుడైపోతున్నాడు అని అమ్మ చెప్తే నాయన అంటాడు, ఏ నాయన భోజనం సహించలేదా, భోజనం తినమంట ఎందుకు అని అడిగి అతన్ని ఎక్కడికి తీసుకెళ్తాడు? వైద్యుని దగ్గరికి తీసుకెళ్తాడు. వైద్యుని దగ్గరికి తీసుకెళ్ళి ఆయన ఎందుకు సక్రమంగా భోంచేయలేదో, ఆయన ఎందుకు ఆరోగ్యవంతుడిగా లేడో వైద్యునికి చెప్తాడు. ఆయన పరీక్ష చేసి, ఈ బలహీనతలు ఉన్నాయి బాబు, కాబట్టి ఆ బలహీనతలన్నీ పోవటానికి నేను మందిస్తాను వాడండి అని చెప్తాడు. సంఘంలోకి వచ్చిన తరువాత దయచేసి వినండి, దేవుని మాటతోనూ శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ నీవు బలపరచబడాలి. ఇంట్లో మనం తినే భోజనం శరీరానికి, సంఘంలోకి వచ్చిన తరువాత మనం బలపడాల్సింది ఆత్మలో. అంతరంగ పురుషుడు బలపడాలి. ఆత్మలో నువ్వు బలపడకపోతే బలహీనమైపోతూ ఉంటావు. బలహీనమైపోతే కనుక దేవుడు వైద్యుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మన బలహీనతని ఎరిగి ఆ కృప కలిగిన దేవుడు అప్పుడప్పుడు వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. బాబు, నీలో ఏ బలహీనత ఉంది, నీలో ఏ పాపం ఉంది, నీలో ఏ తప్పు ఉంది, నీలో అవిధేయత ఉంది, నీలో గర్వం ఉంది, నీలో అహంకారం ఉంది, ఇవన్నీ తీసేసుకో అని దేవుడు నేరుగా మనకే చెప్తాడు. పక్కోళ్ళకు చెప్పడు ఆయన, మనకే చెప్తాడు ఆయన. ఆ బలహీనతలు మనం తీసి తీసివేసుకుంటే కనుక అప్పుడు వాక్యం యొక్క బలం మన లోపలికి వస్తుంది, పరిశుద్ధాత్మ యొక్క బలం మన లోపలికి వస్తుంది. మన ఆత్మ బలపరచబడ్డం, అంతరంగ పురుషుడు బలపరచబడ్డము ప్రారంభమవుతాడు.